హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను బనగానపల్లె సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుందండి. ఉదయం ఐదు నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతుందండి. గేట్ వచ్చేసి పది రూపాయలు తీసుకుంటారు సంతలో. ఎక్కడ కూడా పది రూపాయలు లేదండి. బనగానపల్లె సంతలో అయితే పర్లేదు, బాగా చూసుకు బాగుంది సంత కూడా. పెద్ద సంత ఇది. కడ ఈ నంద్యాల జిల్లాలోనే పెద్ద సంత ఇది. మనం
ఈరోజు నేను బనగానపల్లె సంతకు పోతా ఉన్నాను. దాదాపుగా నేనైతే జమ్మలమడుగు కూడా దాటి నర్సంకు దగ్గరలో ఉన్నా. మన పల్లెలలో పోయేటప్పుడు ఏముండవు, నిర్మానుష్యంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఉండదు, సింగిల్ రోడ్ ఇది. పల్లెలలో కుక్కలు ఉంటాయి, ఒక్కోసారి ఎంట పడతాయి. మంచికి మనం స్లో చేసుకుంటే ఏం కాదు, లేదనుకో ఎంట పడతాయి. కొద్దిగా జాగ్రత్తగా వాళ్ళ పల్లెలలో పోయేటప్పుడు అయితే ఎక్కడ కానీ లైట్లు కూడా ఉండవు, మబ్బు ఉంది. పల్లెల్లో వచ్చేప్పుడు పల్లెలు కూడా ఆడాడ వస్తాయి అంతే. ఎంకరేజ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదే అండి సంత వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం, బనగానపల్లె, నంద్యాల జిల్లా. ఇది చాలా పెద్ద సంత ఇది. ఇప్పటికే చాలా వరకు పొట్టేళ్ళు అన్నీ వచ్చినాయండి. తీద్దాం సంత రేట్లు ఏ విధంగా కూడా అన్నీ కూడా మనం కవర్ చేద్దాం ఇప్పుడు. ఇదే అండి బనగానపల్లె సంత వచ్చేసి ప్రతి శుక్రవారం కూడా జరుగుతుంది. ఉదయం ఐదు నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతుందండి సంత వచ్చేసి. చాలా పెద్ద సంత ఇది నంద్యాల జిల్లాలోనే. లాస్ట్ వరకు కూడా ఉంటుంది. గొర్రెలు అవన్నీ లాస్ట్లో వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి ప్రతి శుక్రవారం కూడా. కోయిలకుంట్ల రోడ్లో జరుగుతుంది సంత వచ్చేసి. ఇది అడుగుదాం ఎంత చెప్తా ధర. ఎంత అయిపోయానా? బాగుంది పొట్లి. ఎంత అయిపోయానా? ముప్పై వేల తనం పొట్లి. ఎన్ని ఏళ్ళు అదినా? మూడున్నర. మూడు మూడున్నర సంవత్సరం ఉందంట ఇది. బాగుంది పొట్లి. అన్నదే ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. మాట్లాడు. ఏం పేరు? చారునా? పప్పు. పెద్ద కట్ట ఉన్నాయి పొట్టేళ్ళు. అడుగుదామండి ఎంత చెప్తాడో ధర వచ్చేసి. ఎంత చెప్తావునా? ముప్పై ఒక వెయ్యి. ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎన్ని నాయనా? పదమూడు పొట్టేళ్ళు. ఎంత వచ్చాయినా ఒకటి మాంసం? ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కిలోలు మాంసం పడతాయంటాయి. అన్నయ్య కట్ట ఉన్నాయి పెద్ద పొట్టేళ్ళు, పెద్ద కట్టనే ఉన్నాయి. అడుగుదాం దా అన్నాను. ఎంత చెప్తున్నాడో ధర? ఎంత చెప్తా ఉన్నా ధర?
ముప్పై నాలుగు చెప్పినా, ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు వేలు. ఎన్ని ఉన్నాయినా? ముప్పై ఒక పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు అన్నీ కూడా. ఎంత వచ్చాయినా మాంసం?
మాంసం ఇరవై ఐదు ఇరవై ఆరు వస్తాయి.
ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కిలోలు పడతాయంట ఒక్కొక్కటి మాంసము. ఫిక్స్డ్ రేటు తగ్గించుకుంటాడు. సంతలో కొనే రేటు వేరు ఉంటుంది, అమ్మే రేటు వేరు ఉంటుందండి. ఇది బనగానపల్లె సంత, ప్రతి శుక్రవారం కూడా జరుగుతుంది. జిల్లాలోనే పెద్ద సంత ఇది వచ్చేసి. ఉన్నాయండి పెద్ద కట్ట అయ్యి అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఏనా
ఏమన్నా ఇరవై ఎనిమిది వేలు చెప్పామన్నా జత.
ఎంత చెప్తా ఉన్నా ధర? జత ఇరవై ఎనిమిది వేలనా? ఎన్ని ఉన్నాయనా?
పద్నాలుగు ఉన్నాయన్నా.
పద్నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు అన్నీ. ఎన్ని కిలోలు వచ్చాయినా?
వాళ్ళు కూడా అడగచ్చు మళ్ళీ.
డిస్కౌంట్ ఉంటుందిలే, మామూలే సంత. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. చెప్పే రేటు వేరు, కొనే రేటు వేరు ఉంటుంది. ఎన్ని ఉన్నాయినా అని?
పద్నాలుగు
పద్నాలుగు పొట్టేళ్ళు అన్నీ. మాంసం ఎంత వచ్చాయినా?
వస్తాయి. పద్దెనిమిది కేజీ, ఇరవై కేజీల చెట్టు ఉన్నాయి, పద్దెనిమిది కేజీల చెట్టు ఉన్నాయి, ఇరవై కేజీల చెట్టు ఉన్నాయి.
పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు, పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు పడే ఉంటున్నాయంట. బాగున్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. కట్ట ఉన్నాయండి పెద్ద కట్ట. ఇవి కూడా అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర అడుగుదాం అన్నాను. ఎంత చెప్తారన్నా ధర? అన్నా యూట్యూబ్ ఛానల్లేనా? ఎంత చెప్తామయ్యా? ఇరవై మూడు వేల ఐదు వందలు. ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు పెద్ద ఆయన. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎన్ని ఉన్నాయా అన్నీ?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ఉన్నాయి అన్ని పొట్టేళ్ళు అన్నీ. మాంసం ఎంత వచ్చాయినా?
పదహారు కేజీలు, పదహైదు కేజీలు అట్లా.
పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు, పదహారు కిలోల నుంచి పద్దెనిమిది కిలోల మధ్యలో ఉన్నాయంట ఇవి. ఈ పెద్ద ఆయనటే బాగున్నాయి పొట్టేళ్ళు అయితే కనుక. వాళ్ళు చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది. కట్ట ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తానా ధర? ధర రేటు చెప్తానా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేల. ఎన్ని ఉన్నాయి?
పదహారు.
పదహారు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎన్ని కిలోలు వచ్చాయనా మాంసం?
సార్ ఇరవై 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 కేజీలు వస్తాయి.
ఇరవై కిలోలు. ఇరవై కిలోలు వస్తాయంట అన్నది. అన్నయ్య పొట్టేళ్ళు తెచ్చాడు. అన్న అన్న అడుగుతాం ఎంత చెప్తున్నాడో ధర. బాగున్నాయి పొట్టేళ్ళు, పెద్ద కట్టయి. ఎంత చెప్పి అన్న ధర?
నేనా ముప్పై ఆరున్నర చెప్తానన్నా.
ఎట్ట చెప్తానా? ముప్పై ఆరున్నర. ముప్పై ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎంత వచ్చాయన ఇది మాంసం?
ఇరవై ఎనిమిది కేజీలు వస్తాయి.
ఇరవై ఎనిమిది కిలోలు వస్తాయంట మాంసం వచ్చి ఒక్కొక్కటి. బాగున్నాయి పొట్టేళ్ళు. ఎన్ని ఉన్నాయినా అన్ని?
ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి అన్నీ.
ఎవరేనా ఇది? ఎవరే కదా?
మాది పోయింది అసలు.
గోవిందపల్లి. ధరలో
ఆలాడ రాకుండా ఆలాడ రాకుండా.
ఆలగడ్డ.
బాగున్నా, నువ్వు బాగున్నా?
ఈ పక్క ఉన్నాయి పెద్ద కట్ట, అయ్యి అడుగుదాం. ఎంత చెప్తామన్నా ధర? ధర ఎట్ట చెప్తారు? బాగున్నాయి పెద్ద కట్ట ఇవి కూడా. మనం ఎంత చెప్తారా?
ఇరవై ఆరున్నర చెప్తున్నాము.
ఇరవై ఆరున్నర, ఇరవై ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు ఈయనయ్య. పెద్ద కట్ట అయ్యి ఎన్ని ఉన్నాయి నాని?
యాభై ఆయన.
యాభై పొట్టేళ్ళు, మొత్తం యాభై పొట్టేళ్ళు ఉన్నాయి. మాంసం ఎంత పడతాయినా?
ఇరవై ఇరవై నాలుగు కేజీల వరకు పడతాయి.
ఇరవై నుంచి ఇరవై నాలుగు కిలోలు పడే మైన ఉన్నాయి. ఇరవై నుంచి ఇరవై నాలుగు కిలోలు పడేవి మాంసం పడే మైంట్ ఉన్నాయి అక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే. బాగున్నాయి పొట్టేళ్ళు కూడా.
చెప్పు మళ్ళా.
కట్ట ఉన్నాయి పెద్ద కట్ట అయ్యి అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తావునా?
ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎన్ని ఉన్నాయినా?
ఇరవై ఏడు
ఇరవై ఏడు పెద్ద పొట్టేళ్ళు అన్నీ కలిసి. యావరేజ్గా ఎంత వచ్చాయినా మాంసం ఒక్కొక్కటి?
యావరేజ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కిలోలు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కిలోలు వచ్చాయంట మాంసము. సంతలో కొనే రేటు వేరు ఉంటుంది, అమ్మే రేటు వేరు ఉంటుంది. ఫిక్స్ రేట్ ఏమి ఉండదండి. బాగున్నాయి పొట్టేళ్ళు కూడా. చెప్పే రేటు వేరు, కొనే రేటు వేరు ఉంటుంది. చిన్న పొట్లు అయితే పెద్దదండి, చాలా బాగుంది. ఇత్తనం పొట్టేలు ఇది. ఇరవై ఒక్క వెయ్యి చెప్పినాడు. ముప్పై కిలోల పైన వస్తుంది మాంసం. బాగుంది ఇది పొట్లి. అది అన్నదే తవాలో వేసుకునే అన్నది ఇది బాగుంది. ఆ పెద్ద కట్ట కూడా అన్నదే. రేటు కూడా ఆల్రెడీ అడిగి కనుక్కున్నాను. బాగుంది ఇది.